సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కొలుకూరు నిజాంపూర్ వెంకటపూర్ ముబారక్పూర్ వెల్టూరులో ఘనంగా జరిపించిన రెవరెండ్ టి సురేష్ అయ్య ప్రెస్ మీట్ ఇన్ఛార్జ్ రెవరెండ్ ఆనందయ్య గారు గురువులు ఘనంగా ఆరాధనలు భార్యాభర్తలను ఎలాగ ఉండాలి భార్యాభర్తల యొక్క జీవితం గురించి చక్కగా వివరించి వారి కుటుంబంలో శాంతి సమాధానం కలిగి ఉండాలని తెలియపరిచి ఆరాధనలో పాల్గొన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి ఉన్నారు. మరియు ఇందులో సంఘ నాయకులు ప్లాస్టేట్ కమిటీ పెద్దలు స్త్రీల మైత్రివారు యవనస్తులు చిన్నపిల్లలు అందరూ పాల్గొని దేవుని మహిమపరిచి ఉన్నారు. ఈ ఘనమైన ఆరాధన మొదటిసారి జరగడంతో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు.
సహోదరి వసంతకు నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే దండలు కొనాలంటే ఇది చాలా కాస్ట్లీ అన్న. ఏమా ప్రకాశం అని చెప్తున్నాను కానీ చెప్పు కదా, 4000 అయినా 5000 అయినా తెలియదు కానీ, ఎందుకనంటే ఒక్క స్త్రీగా తన కర్త.